రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు జీటీఏ చేసేటటువంటి విన్నపం ఏమిటి అంటే, అనేక రకాలైనటువంటి పంచాయతీరాజ్ సంఘాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీ దృష్టికి అసలు సమస్యను తీసుకురావటం లేదు. అధికారులు కూడా సమస్య పరిష్కారం ఎక్కడ ఉంటుందో దాని వైపుగా ప్రయత్నం చేయకుండా సంఘాల ఒత్తిడికి లోనయ్యి తాత్కాలికమైనటువంటి జీవోలను తీసుకురావడం ద్వారా సమస్యలు ఇంకా పెద్ద చేస్తున్నారు తప్ప సమస్యలు పరిష్కరించడం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము కోరుకునేది ఒకటి ఏంటంటే, సమస్యలన్నింటికీ కూడా కారణం సుప్రీంకోర్టులో ఉండేటటువంటి ఎస్ఎల్పి అని చెప్పి చెప్తా ఉన్నారు. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి అనేటటువంటిది ఏదైతే 2017 జీవో ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు 1975 ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు 2017లో అమెండ్మెంట్ తీశారు. ఏంటి అంటే అన్ని సర్వీసులకు సంబంధించిన ఉపాధ్యాయులను కూడా ఏకీకృతం కిందకి తీసుకుని వచ్చి కామన్ సర్వీస్ చేస్తామని చెప్పేసి అని తీసుకుని వచ్చినారు. అది తప్పు అని చెప్పేసి అని కోర్టు కొట్టేయడం జరిగింది, గౌరవ హైకోర్టు. దాని మీద సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసింది, గవర్నమెంట్ వెళ్ళింది. సో గవర్నమెంట్ వెళ్ళినటువంటి ఎస్ఎల్పికి అక్కడ స్టే తీసుకుని వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని పెండింగ్ లో పెట్టడం ద్వారా ప్రమోషన్లు అనేటటువంటి ఇవ్వడం లేదు. సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటిది గవర్నమెంట్, అది కూడా రాజ్యాంగ విరుద్ధంగా చేశారు అని చెప్పేసి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద వెళ్ళారు. కాబట్టి చేస్తే రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రమోషన్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి ఇవ్వాలి, దాని ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది. లేనటువంటి పక్షంలో సుప్రీంకోర్టులో వేసినటువంటి ఎస్ఎల్పి ఏదైతే ఉందో దాన్ని ఫైనల్ చేసుకుని తొందరగా ఎవరికైతే వస్తుందో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు అనుసరించి ప్రమోషన్లు ఇవ్వడం ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. అంతేగాని అవి అక్కడ పెట్టేసి అసలు ఎంఎన్ఓ అనేటటువంటి ఒక మళ్ళీ సమాంతరమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చి నోడల్ ఆఫీసర్స్ అని చెప్పేసానంటే, గవర్నమెంట్ ఏదైనా ఒక కొత్త ప్రోగ్రామ్ తీసుకుంటే టెంపరీగా ప్రోగ్రామ్ కోసం నోడల్ ఆఫీసర్స్ అనేటటువంటి వాళ్ళు అపాయింట్ చేసుకుంటుంది. ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో ఆ నోడల్ ఆఫీసర్స్ అనేటటువంటి ఆటోమేటిక్గా రద్దు అయిపోతాయి. కానీ విచిత్రమైన పరిస్థితి ఏంటిదంటే విద్యారంగంలో ఎంఎన్ఓలు అని చెప్పేసినని ఎస్సీఈఆర్టీ రూపొందించేటటువంటి కార్యక్రమాల కోసం వాటిని పర్యవేక్షణ చేయడం కోసం ఎంఎన్ఓ పోస్టులు క్రియేట్ చేశారు. ఇప్పుడు ఎంఈఓ పోస్టులకు ప్రమోషన్లు ఇవ్వకపోగా వాటిని అట్లా పెండింగ్ పెట్టి ఎక్కడ ఇవ్వాల్సి వస్తే గవర్నమెంట్ టీచర్లకు ఇవ్వాల్సి వస్తుందన్న ఉద్దేశంతో పంచాయతీరాజ్ సంఘాలతో కుమ్మక్కైనటువంటి ఆలోచన చేసి ఎంఎన్ఓలకు ఎంఈఓలుగా ఎఫ్ఎస్సి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. సో ఎంఎన్ఓ అనేటటువంటిది క్యాడర్ పోస్టే కాదు, అది ఎక్కడ కూడా ఏదైతే ప్రమోషన్స్ ఛానల్స్లో ఉంటుందో అది పర్యవేక్షక పోస్టు కాదు, ప్యానల్ పోస్టే కాదు. క్యాడర్లో లేనటువంటి ఒక పోస్టును క్రియేట్ చేసి తీసుకుని రావటం, మళ్ళీ దానికి ఇది ఇవ్వటం రాజ్యాంగం విరుద్ధం, చట్ట విరుద్ధం. కాబట్టి దాన్ని ఏదైతే మీరు ఇచ్చారో ఆ జీవోని క్యాన్సిల్ చేసుకుని ఎంఈఓలకి ప్రమోషన్లు ఇవ్వడం కోసం సుప్రీంకోర్టు కేసుని క్లియర్ చేసి ప్రమోషన్లు కల్పించాలి. ఎందుకంటే ఇవాళ అన్ని కొత్త 33 జిల్లాలు చేసుకున్నారు, 33 జిల్లాలకు కలెక్టర్లను ఇచ్చారు, 33 జిల్లాలకు ఎస్పీలను ఇచ్చారు, 33 జిల్లాలకు అన్ని రకాలైనటువంటి గవర్నమెంట్ పోస్టులను క్రియేట్ చేసినటువంటి ప్రభుత్వము 33 జిల్లాలకు విద్య అంటే మరి అంత చులకన ఎందుకు చేస్తూ ఉన్నారు? డిఈఓలు రావాలి, డిప్యూటీఓలు కూడా కొత్త డివిజన్లు ఏర్పడ్డాయి, కొత్త డిప్యూటీఓలు రావాలి, కొత్తగా మండలాలు ఏర్పాటు చేశారు, వాటికి ఎంఈఓలు రావాలి. వాటన్నింటినీ కూడా సమర్థవంతమైనటువంటి విద్యాశాఖ నుంచి ప్రమోషన్ల ద్వారా తీసుకునేటటువంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా, పర్యవేక్షణ చేయడం ద్వారా మాత్రమే విద్యారంగం అనేటటువంటి ముందుకు పోతుంది, నాణ్యమైన విద్య విద్యార్థులకు అందుతుంది తప్ప అది లేకుండా ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ కూడా విద్యాశాఖలో ఏ రకమైనటువంటి మార్పు రాదు అనేది జీటీఏ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తుంది.